ఆడ కూర్చోపో నువ్వు, దాంట్లో కూర్చోపో. అప్ప తినవే, అప్ప ఇదిగో తిను. రాగో పెడతలా ఇట్టనమ్మా ఉంటుంది. Very good. తిని పండు చెప్పు. వాయమ్మో, ఏమంటా తినట్లేదా? కింద ఎందుకు పోసావు నువ్వు? నేను కప్పులో పెడితే, నేను కప్పులో పెట్టాను కదా నాన్న. అసలు కప్పు ఆడ పెట్టు, దాని కాడ పెట్టు, కప్పు పెట్టు. పర్లేదులే, కప్పు పర్లేదులే, వదిలే, అది తింటదిలే. తినమని చెప్పు. జరుకో కొంచెం ముందు జరుకో, ఇటు జరుక్కో, ఇంకా కొంచెం ఇంకా. Very good. తిను బాబు చెప్పు. దానికి పెట్టు, నాకొద్దు, దానికి పెట్టు. తిను పండు చెప్పు. అట్టంతా చేయకూడదు. దాన్ని ఆ తినమను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు రాఘవ్. హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
ఏం చేస్తున్నావు? పండుకి బూ పెడుతున్నా. ఓవా తిను పండు చెప్పు. తిను నాన్న చెప్పు. తిను నాన్న. ఆమె తినమను. ఆ, దాన్ని నువ్వు పట్టుకోబల్లే చూడు. అలిగిందా పండు? ఏమంటుంది? కుక్కరుకో అంటే మా అనేది పండు కుక్కరుకో అంటుందా? అదిలే కాకిలే కాకిలే కాకి పట్టణ కదిలిస్తా ఉందిలే. కుక్క కుప్ప ఏమంటుంది? అమ్మా అబ్బా వద్దంట. దానికి ఆకలి లేదేమో నాన్న, దానికి ఆకలి లేదేమో. తిందంట. తినుమ్మా చెప్పు. తిను పండు, తిను పండు చెప్పు. తిను పండు. అమ్మా ఏమంటుంది? తినమంటే తింటలేదా? అబ్బా తినమ్మా. ఏమంట? తిను పండు. ఏమంట? తిన్నంట. తినమని చెప్పు. తిను నాన్న చెప్పు.
చేత్తో పెట్టి తింటదేమో. ఆమె తినను. ఏమే వద్దంట? ఇంకేం కావాలా అడుగు. చికెన్ కావాలా? చికెన్ తింటదేమో అడుగు. రాఘు రాఘవ్ చికెన్ తింటదేమో అడుగు. పోయిందంట. పో తో తీసుకొచ్చి పెట్టు దానికి. తో అంటదే పో. అక్కడ ఉన్నాయి, ఆడున్నాయి పో తీసుకోండా. దాంట్లో పోయి బాకు, దాంట్లో వేయద్దు. చెప్పు తాగు పండు అని చెప్పు. తాగు నాన్న. పోసేసింది. హే పై బాగు నువ్వు మిగతావి. అయ్యయ్యయ్య పోసేసిందా మొత్తం? అయ్యో ఇట్రా ఇటకరా ఇట్రా. నీ బొమ్మ తీసుకురా పో. రాఘవ్ బొమ్మ తీసుకురా పో, ఆడుకుంటుందేమో చూద్దాం. పెట్టు. ఆడుకుంటావా పండు? ఆడుకోమను పండుని. తగ్గుచో. పోయ్ పోయ్ బతలు. దాన్ని కొట్టామంటే వెళ్ళిపోతుంది అది. దాన్ని కొడితే వెళ్ళిపోద్ది. దాన్ని ఆడబెట్టు, అదే ఆడుకుంటుందిలే. ఆడుకోమని చెప్పు. ఆడుకో పండు. ఆడేం లేదు.
వాయబతలు. ఏమంటుంది రాఘవ్? ఓ అంటుందా? హాయ్ చెప్పు రాఘవ్, హాయ్ చెప్పు. ఇదిగో ఇటు చూసి చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ దాని కాదు, ఇటు చెప్పు హాయ్. దాన్ని అలా చేసి వెళ్ళిపోతుంది, కోపం వస్తుంది దానికి. అటు పెరగకూడదు వాటిల్ని. అండు కదా. కూర్చో నువ్వు, కూర్చో కూర్చొని బొమ్మ పెట్టు దానికి. ఓయ్ మధ్య బొమ్మ పెట్టు, ఆడుకుంటుంది. సరేలే. ఇంకా దీంట్లో పోసుకుంట్రా, దీంట్లో దీంట్లో పోసుకుంటా తింటది. ఏమంటుంది? దానికి అంత బలవంతంగా ఏం పెట్ట, తింటదిలే. గిన్నె పెట్టి తింటది, గిన్నె పెట్టి తింటది. వద్దు వద్దు, బొమ్మ పెట్టు, తినమని చెప్పు, తింటది. తినుమా. తిను నాన్న చెప్పు. తిందంట. ఎదుటి తిరుగు. బొమ్మ ఎటు పెట్టి రాఘవ్, బొమ్మ ఎదుటి బొమ్మ ఎటు అక్కడ పెడతాం.
దాన్ని పెట్టు, తింటుందేమో. అసలు కొంచెం పెట్టమ్మా, కొంచెం. తిందంట. ఏయ్, దాంట్లో పోయకూడదు, తీసుకురా. ఆహా, ఇట్రా, నేను ఇంకోటి ఇస్తారా నీకు. ఇదిగో అక్కడ ఉందిరా, అవి తీసుకోరా ఇట్టా. ఎడకరా ఎడకరా, పెట్టు. వద్దు నాన్న, దానికి పెట్టాలి నాన్న, తెల్లబోకూడదు. ఏంట్రా కోడి స్ట్రక్ అయిపోయింది అలానే? ఏ రాగు, మంత్రం వేసావా ఏంటి? మంత్రం వేసావా? స్ట్రక్ అయిపోయింది కోడి. నువ్వు అటు చేస్తే అది ఎందుకు తింటుంది? పెట్టు. తిన్నదంట.
ఇదిగో చూడు, ఇంకా బలి అది పెట్టబడలేదురా. ఇంకో రాకు బోధ పెడుతున్నాడు, తినొచ్చు కదా. ఎక్కడికి ఊరికి వెళ్ళిపోతున్నావు? లాగి కింద కనేసి దాన్ని కిందకి పెట్టు, కింద పెట్టు, కింద కను. దాన్ని కాదు, దా దానికి బో పెట్టు నువ్వు. పెట్టు. దాన్ని బిసుక చచ్చిపోతుంది అది. చిను ఏం అలిగావా? ఆ పెట్టుకో.
నువ్వు పెట్టుకోమ్మా. ఏం పండు కోపం వచ్చింది నీకు? కోపం వచ్చినట్టుంది పండుకి, కోపం వచ్చింది అందుకే తినట్లా. తిను పండు చెప్పు. కూర్చో నువ్వు కూడా దాని పక్కనే కూర్చో, ఏమనను. తిను పండు చెప్పు. వద్దంట. ఏమంటుంది అది? అబ్బా, ఏమైంది ఇక్కడ? ఏమైంది? ఓమైంది మా. హాయ్ చెప్పు రాఘవ్. చెప్పు. తినుమా చెప్పు. తిను పండు బువ్వా చెప్పు. అయ్యయ్యయ్యో అవి వెళ్ళిపోతుంది పో. ఉండుమా చెప్పు. రాఘవ్ బుజ్జి కోడి పిల్లలు ఎక్కడున్నాయి? అబ్బా చీ యాకి అటు చేస్తే ఎటు తింటుంది అది?
ఏ బుజ్జికోడి పిల్లలు ఏడన్నాయి చూపిద్దాంపా. బుజ్జికోడి పిల్లలు ఎక్కడ చూపిద్దాంపా. దా దా రాఘవ్, దా లేస్రా. బుజ్జికోడి పిల్లలు ఏడున్నాయి చూపి. ఎక్కడున్నాయి బుజ్జికోళ్ళు? పదా, అది అది తినేస్తుంది పా. అబ్బా, ఏ బుజ్జికోళ్ళు చూపి, బుజ్జి బుజ్జి కోళ్ళు. ఏమంటది అది? అరే అమ్మా, ఏది బుజ్జి కోడి? పొడుస్తుంది అది. దాని కాడికి వెళ్ళామంటే పొడుస్తుంది. దా, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? డబ్బులు తలుపు తినానా? ఇంకా ఎత్తుకో ఎత్తుకో. ఉండు, మే పెడతా. అయ్యా వసతులే, అదే వస్తుందిలే నాన్న. పిలువు, రమ్మను పండు రా చెప్పు, పిలువు రా పండు.
తీసుకురా కోడిని, నాన్న కోడిని తీసుకురా. పోదా రా చెప్పు, దా ఇంట్లోకి వెళ్దాం రాను. అటంతా పోబాక, అటు వెళ్ళిపోయా ఉంటుంది, బయటికి వెళ్ళిపోతుంది. గో బుజ్జి కోడి పిల్లకాడికి పోదరా, బుజ్జి తిని రామ్మా. హాయ్ ఫ్రెండ్, సరే ఆగురా.
ఇట్రా ఉండు. నీకు పాంట్లు కావాలి, డ్రాయర్ సరిపో. పో పోయ్ పో. అంటే నా కోడిని పట్టుకునేది ఎటు కోడిని పట్టుకునేది రాగు. ఓయ్ చెట్టుకు నీళ్ళు పోద్దారా, చెట్టుకు నీళ్ళు బకెట్ తెచ్చుకో. ఇప్పుడు పెట్ లే రాగు లే, ఇదిగో తీసుకురండి వాటరు, ఇదిగో పట్టుకో. పోదరా, నీళ్ళు పోద్దాం రా చెట్లకి.